Hi students, welcome back to my channel. Telangana EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన web options అయితే వచ్చేసి, మరి జస్ట్ మీరు ఆల్రెడీ ఆర్ఓసి వచ్చిన స్టూడెంట్స్ అయితే లాగిన్. ఇప్పుడు నేను web options ఏ విధంగా పెట్టాలి, మరి ఎట్లా లాగిన్కి ఎలా అనేది చూపిస్తాను. ఒకసారి క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత మనం క్యాండిడేట్ లాగిన్ అవుతాం కదా, ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అవుతాం. క్యాండిడేట్ లాగిన్ తర్వాత ఇక్కడ ఆర్ఓసి వస్తుంది. ఆర్ఓసిలో రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు, హాల్ టికెట్ నెంబరు, పాస్వర్డ్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనం లోపలికి వెళతామమ్మ. లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే స్టూడెంట్కి ఒకటి రావటం అయితే జరిగింది. ఫస్ట్ ఏమైతే జరుగుతుందో లోపల ఒకసారి చూద్దాం. మరి స్టూడెంట్స్ లోపలికి వెళ్ళిన తర్వాత కంగారు పడమాకండి, మీకు ఇలా డిస్ప్లే వస్తుందమ్మా. మీకు డిస్ప్లే ఇలా రావటం అయితే జరుగుతుంది. డిస్ప్లే వచ్చిన తర్వాత లోపల మనం ఫస్ట్ ఏం చేయాలంటే కాలేజీ కానీ కోడ్ కానీ కాలేజీ ప్లస్ ఈ యొక్క డిస్టిక్స్ చూసుకోవాలి. సపోజు నాకు సిబిఐటి ఉంది, సిబిఐటిలో సిబిఐటిలో నాకు ఆల్రెడీ ఆప్షన్స్ ఎన్నుకోవాలంటే నేనేం చేయాలి, రంగారెడ్డి జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. జేఎన్టీయూ దేని కింద ఉంది, మేడ్చల్ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్స్ ఎనేబుల్ చేసుకోవాలమ్మ, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఓయూ కానీ వాసవి కానీ హైదరాబాద్ డిస్టిక్ని ఎనేబుల్ చేసుకోవాలి. ఈ ఎనేబుల్ ఏ డిస్టిక్ని ఎనేబుల్ చేస్తారో అవే మీకు అవి మాత్రమే మీకు కనబడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి కాలేజీ డిస్టిక్, ఇప్పుడు హైదరాబాద్ ఉంది. ఇక్కడ కొన్ని ప్లేసుల్లో ఓయూస్, ఇక్కడ చూడండి, ఇక్కడ O U college of engineering Hyderabad డిస్టిక్ని మనం ఎనేబుల్ చేయాలి. ఎనేబుల్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఆ డిస్టిక్ మాత్రం సపోజ్ ఇక్కడ B V Raju institute of B V Raju engineering college women, ఇట్లా మరి నారాయణమ్మ కాలేజీ ఉమెను, ఇలా మరి హైదరాబాద్ వాసవి, ఇలా మీరు డిస్టిక్స్ ఎనేబుల్ చేయాలి. అదే సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం కాలేజీ డిస్టిక్, మరి ఆ కాలేజీలో ఏమేం బ్రాంచెస్ ఉన్నాయి అనేది కూడా రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి ఓయూ ఉన్నారు, ఇది డిఫరెంట్ కలర్లో కనపడిద్ది, ఇది డిఫరెంట్ కలరు. ఇవి ఉమెన్ ఉంది, సపోజ్ ఈ రెండు ఉమెన్స్ కదా, ఉమెన్ ఈ కలర్లో ఇచ్చాడు. ఇవి ఇవి న్యూట్రల్ కలర్, ఇవి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక కలర్లో ఉంది, కేఎంఐటి ఇది ఒక కలర్లో ఉంది. ఇది డిఫరెంట్ కలర్స్లో ఉండటం అయితే జరుగుతుంది. మీకు మొత్తం వస్తుంది. మొత్తము మనకి నూట డెబ్భై ఐదు నూట డెబ్భై ఐదు ప్లస్ వన్ నూట డెబ్భై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు వస్తే డిస్టిక్స్ ఎనేబుల్ చేయాలనుకోండి. సపోజు నాకు ఇది మేడ్చల్ కానీ, మేడ్చల్ మనకి ఎక్కువగా హైదరాబాద్లో ఉండేది మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాదు, ఈ విధంగా ఈ డిస్టిక్లో. మరి అదేవిధంగా మెదక్, మెదక్ అమ్మ, మెదక్ డిస్టిక్కు, మెదక్, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్, ఈ డిస్టిక్స్ ఎనేబుల్ చేసినప్పుడు మాత్రమే హైదరాబాద్ స్టూడెంట్స్కి మనకి ఇక్కడ మనం డిస్టిక్స్ ఎనేబుల్ చేయాలి. ఇది నా దగ్గర స్క్రీన్ లేదు కాబట్టి నేను ఎనేబుల్ చేసి చూపించలేను. మరి ఎనేబుల్ చేసినప్పుడు మీరు ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. జస్ట్ సపోజు ఇక్కడ నాకు ఈ స్టూడెంట్స్ సపోజ్ ఏఆర్ఎం ఉంది, ఇక్కడ నేనేం పెట్టుకోవాలి, ఇక్కడ వన్ పెట్టుకుంటాం, సిఎస్సి వన్. ఇక్కడ తర్వాత జేఎన్టీయూ ఇది ఉంది కదా మనకి, ఓయూ ఇది రెండు, ఇది రెండు పెట్టుకుంటాం, ఇక్కడ రెండు పెట్టుకోవాలి, మూడు పెట్టుకోవాలి, నాలుగు పెట్టుకోవాలి, ఐదు పెట్టుకోవాలి. ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల ఇది స్టెప్ బై స్టెప్. ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ సేవ్ బటన్ అని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సేవ్ బటన్ ఉంటుంది, వ్యూ అండ్ ప్రింట్ అనమాట. వ్యూ అండ్ ప్రింట్ ఉంటుంది. ఇది స్టెప్ బై స్టెప్ అనమాట. మీరు ఆల్రెడీ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటారు కదా, list list one by one list prepare చేసుకున్న తర్వాత సేవ్ బటన్ తర్వాత మీకు సేవ్ అవుతాయి, ఇవి సేవ్ అవుతాయి. ప్రతిసారి ఏంటంటే ఓటీపీ వస్తుంది, మొబైల్కి ఓటీపీ వస్తుంది. అందుకనే స్టూడెంట్స్ని వాళ్ళ మొబైల్ నెంబరే ఇవ్వమన్నాను. మీ యొక్క మరి అన్నది కానీ తమ్ముడు కానీ బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఎవరు మొబైల్ నెంబర్ ఇవ్వరు, ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు వేరే చోట ఉంటారు కదా. మరి అమ్మది నాన్నది పేరెంట్స్ ఇవ్వచ్చు, కానీ వేరే మరి సిబ్లింగ్ నంబర్స్ అయితే మొబైల్ నంబర్స్ అయితే ఇవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీ మొబైల్ నంబరే వాడుకోండి. గర్ల్స్ ఇది ఈ కలర్ ఉంది కదా గర్ల్స్, ఇది యూనివర్సిటీ, ఇది స్పెషల్ ఫైనాన్స్, ఇది ఇట్లా గ్రూపులు డిఫరెంట్ కలర్స్గా వాళ్ళు ఇవ్వటం. తర్వాత సేవ్ చేసిన తర్వాత మీకు ఒక ఆటోమేటిక్గా ఒక పీడిఎఫ్ జనరేట్ అవుతుందమ్మా, పీడిఎఫ్ జనరేట్ అవుతుంది. సేవ్ చే ఇక్కడ చూడండి, సేవ్ చేసిన తర్వాత వెబ్సైట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చూపించాం, పీడిఎఫ్ జనరేట్ అయింది, లిస్ట్ ఆఫ్ సేవ్డ్ ఆప్షన్స్. నేనేం పెట్టుకున్నాను, ఫస్ట్ సేవ్డ్ ఆప్షన్లో జేఎన్టీయూ హైదరాబాద్ అంటే మీకు మీరు ముందు టిక్కులు కొడతారు కదా లోపల, టిక్కులు కొట్టిన తర్వాత ఏంటంటే మనకు కన్ఫర్మేషన్, మరి O U college of engineering C S C, J N T U university computer science artificial intelligence, నాలుగు సిఎస్సి సైబర్ సెక్యూరిటీ, ఈ విధంగా పెట్టాను. ఇక ఆ ఓయూ మరి ఇక్కడ చూసినట్టు ఎలక్ట్రానిక్స్ ఐదు పెట్టాను, మరి తర్వాత జేఎన్టీయూ సైబర్ సెక్యూరిటీ పెట్టాను కదా, sixth E C electronics and communication పెట్టాను, ఏడు సిబిఐటి సిఎస్సి పెట్టాను, ఎనిమిది వాసవి సిఎస్సి పెట్టాను, తొమ్మిది విఎన్ఆర్ సిఎస్సి పెట్టాను, C B I T C S C artificial intelligence, Vasavi college of E S పెట్టి, ఇలా అన్ని సపోజ్ హండ్రెడ్ ఆప్షన్స్ పెడితే హండ్రెడ్ వస్తాం జరుగుతుంది మీకు. ఇలా వ్యూ అండ్ ప్రింట్ సెక్షన్లో ఎండ్ ఆఫ్ ప్రింట్ మొత్తము పద్నాలుగు ఆప్షన్స్ దగ్గర సపోజు ఒక సపోజ్ ఒక యాభై ఆప్షన్స్ పెడితే మీకు ఇక్కడ యాభై వస్తాయమ్మా. మరి తీసేటప్పుడు మరి ఫస్ట్ నుంచి రోస్టర్ పద్ధతిలో మీకు ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటుంది, మీ ర్యాంక్కి వస్తుంది, అలా చూసుకుంటా పోయిద్ది హండ్రెడ్ వరకు. మీరు వన్ ఫిఫ్టీ ఆప్షన్స్ కానీ మీ ర్యాంకుకు తగ్గట్టు ఎన్ని ఆప్షన్స్ పెడితే అన్నీ రావటం అయితే జరుగుతుంది. మరి కొత్తగా ఎవరైనా మన మెంటర్షిప్ జాయిన్ అయ్యి సరే నాకు ఆప్షన్స్ సార్ నాకు ఆప్షన్స్ తెలియదు, మీరు ఆప్షన్స్ పెట్టేస్తారా, నేను మీరు లిస్ట్ ఇవ్వగలరంటే నేను ఇస్తాను. డెఫినెట్గా మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఇప్పుడు మెంటర్షిప్ జాయిన్ అయితే మనము టూ థౌజండ్ రూపీస్ అయితే ఏపీ కానీ ఆంధ్ర మరి తెలంగాణ కానీ టూ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాం. ఇది మన క్యూఆర్ కోడ్ అమ్మా, ఇది నంబర్, మీరు నాకు కాల్ చేయొచ్చు ఇమ్మీడియట్గా. మీరు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, ఎనీబడి హ్యావింగ్ ఎనీ డౌట్. మరి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి టూ థౌజండ్ రూపీస్ పే చేసి ఈ అమౌంట్ మీరు స్కాన్ చేసి నాకు మరి వాట్సాప్కి స్క్రీన్ షాట్ పంపినట్టయితే నేను ఆప్షన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆప్షన్స్ మన దగ్గర ఏ విధంగా ఉన్నాయి, మరి ఏ ర్యాంకుకి సంబంధించిన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఆప్షన్స్ అయితే పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. మరి ఆప్షన్స్ అయితే మన దగ్గర నూట డెబ్భై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్గా ఉంది ఇక్కడ. మరి జేఎన్టీయూ కానీ టాప్ కాలేజీలు అన్నీ మరి మీకు లక్షల్లో ర్యాంక్ వచ్చిన మీకు సీట్ రావటం అయితే జరుగుతుంది. లక్షల్లో ర్యాంక్ వచ్చిన మీకు సీట్ వస్తుంది. మరి మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ జాయిన్ అయితే నేను పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తాము. కొంతమంది స్టూడెంట్స్ వీళ్ళకి మనీ ఎందుకని మనమే పెట్టుకోవాలి, పెట్టుకోండి. కాకపోతే మిస్టేక్ చేయకుండా పెట్టుకోండి, అది నేను కోరుకునేది. ప్రతి స్టూడెంట్స్ కూడా చిన్న చిన్న మిస్టేకులు చేసి మీరు సీటు కోల్పోవద్దు. మరి మనీ ఇవ్వాలని చెప్పి చిన్న చిన్న మిస్టేకులు లేకుండా మరి నా హెల్ప్ తీసుకోకపోయినా ఎవరైనా తెలిసిన వాళ్ళ హెల్ప్ అయినా తీసుకుని, అది నేను కోరుచున్నాను. మనం సపోజ్ మీకు మంచి ర్యాంకే రావచ్చు. ఇక్కడ మంచి కాలేజీలు అన్నీ విఎన్ఆర్ కానీ విఎన్ఆర్ వరకు మరి వరంగల్లో అన్నీ తెలంగాణలో ఉన్న అన్ని రాష్ట్రాల యొక్క మరి మీ డేటా మన దగ్గర ఉంది. మీకు ఎవరైనా కావాలంటే కూడా మరి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను బ్రాంచ్ వైజ్ అనమాట. మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, సిఎస్సి కానీ, ఏఎంఎల్ కానీ అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. All the best. మన నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you, bye.